పెద్దపల్లి జిల్లా రామగుండం అక్బర్ నగర్లో ఎన్టీపీసీ యాష్ పాండ్కు సంబంధించిన పైప్ లైన్ పగిలి సమీపంలో ఉన్న ఇళ్లలోకి పెద్ద ఎత్తున బూడిద చేరుకుంది. నిన్న రాత్రి ఒక్కసారిగా పైప్ లైన్ పగిలి ఇరవై ఇళ్లలోకి బూడిద నీరంతా వచ్చి చేరడంతో కాలనీవాసులు భయాందోళనకు గురై బయటకు పరుగులు తీశారు. గతంలో పలుమార్లు పైప్ లైన్ పగిలి బూడిద ఇళ్లలోకి చేరినప్పటికీ ఎన్టీపీసీ యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వేసవి వస్తే గాలికి బూడిద లేచి తమ ఇళ్లను కప్పివేస్తున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సమాచారం అందుకుని ఆయా కాలనీలను సందర్శించడానికి వచ్చిన అధికారులను స్థానికులు అడ్డుకోగా వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసుల సమక్షంలో అధికారులు పరిహారం చెల్లిస్తామని హామీ ఇవ్వడంతో గొడవ సద్దుమణిగింది. తమకు పరిహారంతో పాటు శాశ్వత పరిష్కారం చూపాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
సామాన్ కూడా పనికి రాకుండా అయిపోయింది. నాలుగు మూడు సార్లు ఇట్లనే వచ్చిర్రు, అందరూ వచ్చిర్రు, చూసిర్రు, పోయిర్రు. మాకు ఏం న్యాయం చేయాలి? నా సామాన్ మొత్తం పోయింది, అక్కడ రాకుండా అయింది. మొత్తం మాకు మంచిగా చేసి ఇవ్వాలి. నేను నా బిడ్డ ఇద్దరమే ఉంటాం ఇంట్లో. నా రేకులు పలిగి మా నెత్తిల మీద పడితే మేము చనిపోతాం. మాకు భర్త లేడు, మొత్తం క్లీన్ చేయాలి.
గతంలో కూడా పలుసార్లు ఇలాగే జరిగింది. ఎన్టీపీసీ యాజమాన్యంకు మేము ఎన్నిసార్లు తెలియజేసినా కూడా వాళ్ళు అసలు కనీసం పట్టించుకోవడం లేదు. ఎప్పుడైతే ఏదైతే యాక్షన్ జరిగిందో ఆ అక్కడికి రావడం, చూడడం, సరే చేస్తామని మాట్లాడడం, వెళ్ళిపోవడం వరకే జరుగుతుంది తప్ప ఎలాంటి మాకు లాభాలు జరగట్లేదు, ఎలాంటి నష్టపరిహారం కట్టివ్వట్లేదు. ఇది ఇట్లా పునరావృతం అయితే ఇప్పుడు ఇట్లా ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే కంప్లీట్ యాష్ దగ్గర మేము టెంట్ వేసుకొని కూర్చోవడం జరుగుతుంది.